Andhra Ooty News స్వాగతం.
పాడేరు ఘాట్లోని మోదకొండమ్మ అమ్మవారి పాదాల వద్ద భక్తుల రద్దీతో ట్రాఫిక్ జామ్ ఏర్పడి గంటల కొద్దీ వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ఘాట్లోని మోదకొండమ్మ అమ్మవారి పాదాల వద్ద ట్రాఫిక్ జామ్ ఏర్పడటంతో పాడేరు ఎస్ఐ లక్ష్మణరావు సిబ్బందితో వెళ్లి అతి కష్టం మీద ట్రాఫిక్ జామ్ సమస్య పరిష్కరించారు. కాగా ఆదివారం అమ్మవారి పాదాల వద్ద జాతర వాతావరణం తలపించింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.